ఈ వీడియోలో పచ్చిమిర్చి నిల్వ పచ్చడి ఎలా పెట్టుకుందామో చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వింటర్ సీజన్లో పచ్చిమిర్చి మనకు ఎక్కువగా లభిస్తాయి కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇది నేను చేసింది కాదండోయ్, మా అమ్మ చేసింది. మా అమ్మ చేసిన పచ్చళ్ళు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అందులో ఇదొక్కటి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనకు కావాల్సిన పచ్చిమిర్చిని మంచిగా వాష్ చేసుకున్న తర్వాతనే తొడిమెలు తీసేయాలి. పైన తొడిమెలు తీసేసిన తర్వాత ఒక క్లాత్ పైన పచ్చిమిర్చి పైన తడి మొత్తం పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. చింతపండుకు పైన ఏవైనా నారలు ఉంటే తీసేసుకోవాలి. ఇక్కడ వన్ కేజీ పచ్చిమిర్చికి పావు కిలో చింతపండు తీసుకుంటున్నాం. చింతపండు యొక్క పులుపు దరాన్ని బట్టి అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండును మంచిగా వాష్ చేసుకొని వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కడాయి మంచిగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను వేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. చేయి పెట్టకండి, అమ్మ వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఒకదాని తర్వాత ఒకటి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ని రోస్ట్ చేసేటప్పుడు స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది కదా. మళ్ళీ అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలను కూడా రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక బౌల్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇలా మంచిగా చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు కూడా మంచిగా నానిపోతుంది. ఇప్పుడు చింతపండు నుండి గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. చింతపండు నుండి గుజ్జు సపరేట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి చింతపండుని మంచిగా ఉడికించుకోవాలి, బబుల్స్ వచ్చేంత వరకు.
కొద్దిసేపటికి చింతపండు మంచిగా ఉడికి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిని చల్లారనివ్వాలి. ఇప్పుడు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను మంచిగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇలా వెల్లుల్లి దంచిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పోపుకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా వేసుకోవాలి ఎక్కువగానే. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు, నాలుగైదు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేయాలి. ఇవన్నీ వేసి ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, ఆ వెల్లుల్లి ముద్దను కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. కొద్దిసేపటికి ఇలా అవుతుంది. ఇప్పుడు ఈ పోపుని కూడా మనం చల్లారనివ్వాలి. ఈ పచ్చళ్ళలో ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈలోపు మనం పచ్చిమిర్చి ఆరబెట్టుకున్నాం కదా, అవి కూడా మంచిగా తడి లేకుండా ఆరిపోతాయి. ఇప్పుడు వీటిని వీడియోలో చూపించిన విధంగా రెండుగా చీల్చుకొని ఇలా పచ్చిమిర్చిని నాలుగు వక్కలు చేసి పచ్చిమిర్చి నుండి గింజలను సపరేట్ చేయాలి. పచ్చిమిర్చి ఇలా మనం గింజలు సపరేట్ చేసేటప్పుడు, పచ్చిమిర్చి కోసేటప్పుడు చేతులు మండుతాయి కదా, అలా మండకుండా ఉండాలంటే చేతులకి కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే గ్లౌజెస్ కానీ వేసుకొని ఇలా కట్ చేయండి. చేతులు మండకుండా ఉంటాయి. పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని చింతపండు గుజ్జు కూడా చల్లారిపోతుంది. ఈ చింతపండు గుజ్జు అలాగే కొద్దిగా పసుపు పచ్చిమిర్చి ముక్కల్లో వేసి ఆ ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేయితో అయితేనే బాగుంటుంది, ముక్కలకు మంచిగా పడుతుంది. స్పూన్తో అయితే అంత మంచిగా పట్టదనిపిస్తుంది. అలాగే మన టేస్ట్కు తగ్గట్టు చింతపండు పుల్లదనాన్ని బట్టి, పచ్చిమిర్చి ఘాటును బట్టి సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి ముక్కలన్నిటికీ పట్టే విధంగా. అలాగే మనం ముందుగా రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కలపడం వలన పచ్చిమిర్చి ముక్కలకు మంచిగా కోటింగ్ అవుతుంది.
అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కిలో పచ్చిమిర్చికి మాత్రమే. ఇప్పుడు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత పోపును కూడా ఇందులో వేసి కలిపేయాలి. ఇవన్నీ కలిపేలోపు పోపు కూడా మంచిగా చల్లారిపోతుంది కదా. ఇలా పోపు మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం వేసి మంచిగా కలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుపుకొని ఇప్పుడే ఈ టైంలోనే టేస్ట్ చూసుకొని ఏమైనా తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవాలి. అంతే. ఇవన్నీ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒకరోజు మంచిగా ఊరనివ్వాలి. వన్ డే తర్వాత మూత తీసి చూస్తే యమ్మీ యమ్మీ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి రెడీ. దీన్ని ప్యాకింగ్ చేసుకోవడమే. ఇది మా నాన్న కోసం చేసిన nilvapachadi. మా నాన్న దుబాయ్లో వర్క్ చేస్తాడు. మా నాన్నకి పంపడానికి బాక్సులో ప్యాకింగ్ చేస్తుంది. దీంతోపాటు అమ్మ టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టింది. టమాటా పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. నెక్స్ట్ ఉసిరికాయ పచ్చడిని కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి.